మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
అకాల వర్షానికి ధాన్యం కొనుగోలు కేంద్రంలో కొట్టుకుపోయిన 400 ఎకరాల ధాన్యం రాసులు. జరిగిన నష్టానికి సర్వేలు చేపట్టి నష్టపరిహారం అందించాలని, లేదంటే ఆత్మహత్య శరణ్యమని మంత్రి సీతక్కను వేడుకుంటున్న రైతులు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం గోగుబెల్లి గ్రామంలో అకాల వర్షానికి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ముంచేసిన ఊరవాగు. కొనుగోలు సెంటర్ల వద్ద సెంటర్ నిర్వాహకుల పర్యవేక్షణ లోపం, లోడింగ్కు సిద్ధంగా ఉన్న బస్తాలు మిల్లర్లు లోడ్ చేసుకోకపోవడమే కారణమంటున్న బాధిత రైతులు. క్వింటాకు 10 కిలోల తరుగు తీస్తేనే మిల్లర్లు లోడింగ్ తీసుకుంటామన్నారని రైతుల ఆరోపణ. తెల్లవారితే మిల్లుకు వెళ్లే బస్తాలు కూడా వరదలో తడిసి ముద్దయ్యాయని ఆవేదన.
పెట్టిన రైతులో ఉన్నాము. నేను 3 ఎకరాలు పెట్టిన, 1,00,000 రూపాయలు అప్పు తెచ్చిన. ఇది కట్టుకునే టయానికి, పంట చేతికి వచ్చిన టయానికి ఏం లేకుండా మొత్తం కొట్టుకుపోయింది. మొత్తం నీళ్ళ పాలైంది. నడుముల బంటి వరదల మొత్తం. ఏం మేము రైతులను చూసుకుంటూ అక్కడ ఏడ్చుకుంటూ ఉన్నాం కానీ కనీసం ఏం చేసుకొని మరి మా పంట నాపుకోలేని పరిస్థితిలో ఉంది. మేము చూసుకుంటా మా ధాన్యాన్ని నీళ్ళ పాలు చేసినాం కాబట్టి దయచేసి రైతులను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా సీతక్క గారిని కానీ, కలెక్టర్ గారిని కానీ, అధికారులను, జిల్లా అధికారులను, మండల అధికారులను తక్షణమే మాకు సహాయక చర్యలు చేపట్టి నష్టపరిహారాన్ని అంచనేసి మా నష్టపరిహారాన్ని మాకు ఇప్పిస్తే మేము మా భార్య పిల్లల్ని చదువుకొని మా అప్పులు కట్టుకునే పరిస్థితిలో ఉంటాం.
ఇక మాటలు అయితే ఎన్నడు కాలే ఇట్లా. సీతక్క గారిని కానీ ఏదైనా మాకైతే ఇంత దారుణంగా ఎన్నడు కాలే.
లేకపోతే మాకు ఆత్మహత్యలే శరణం తప్ప ఇంకేది లేదు.
గంతే ఉన్నది. ఎవరైనా అప్లోడ్ వస్తే.
దయచేసి మమ్మల్ని ఆదుకోవాలని మేము మనస్ఫూర్తిగా జిల్లా యంత్రాంగాన్ని.